కొంత ఊరికేమన్నా చేసిండా అని చెప్పి అనుమానంతో ఇక్కడికి వచ్చినా మీరు నాకు సమాధానం చెప్పాలి నేను ప్రశ్న అడుగుతా దయచేసి సమాధానం చెప్పాలి రేవంత్ రెడ్డి గారు పిసిసి అధ్యక్షుడు ఉన్నప్పుడు ఎన్నికలకు ముందు ఒక మాట చెప్పిండు మీరు రెండు లక్షల రుణమాఫీ తీసుకోండి నేను వస్తున్నా రెండు లక్షల లోన్ తెచ్చుకోండి కేసీఆర్ లక్ష రూపాయల రుణమాఫీ చేసిండు అట్లా రైతులు కూడా అర్జెంటుగా బ్యాంకు గురుకున్రీ నేను వస్తున్నా నాడు సంతకం పెడతా రెండు లక్షల రుణం మాఫీ చేస్తా అని చెప్పిండు ఇక్కడ ఒక్కసారి రుణమాఫీ అయిన వాళ్ళందరు సైల్ అవటాల అరే కొంతమంది కన్నా అయింది కాలేదా కాని వాళ్ళందరు సైల్ అవటాల గట్టిగా కాలేదా రెండు లక్షల రుణం అయిందా కాలేదా కాకపోతే గట్టిగా చెప్పాల కాలేదా రాలేదా రైతు బంధు వచ్చిందా టయా పైసలు గట్టిగా చెప్పండి నిలబడతలేదు రాలేదా తులం బంగారం వచ్చిందా రైతు కూలీలకు పన్నెండు వేలు వచ్చినాయా ఏమొచ్చింది మరి ఇప్పటికి పద్నాలుగు పదిహేను నెల ఏమాయ్ కల్వ కుర్తుల రియల్ ఎస్టేట్ బాగున్నదా అది కూడా వికిందా ఎందుకంటున్నా అంటే ఒకటి కాదు రెండు కాదు ఇవాళ రాష్ట్రంలో గత ఆరు నెలల నుంచి అన్ని జిల్లాలు తిరుగుతున్నాం మొన్ననే ఆదిలాబాద్ పోయినా మహబూబాబాద్ పోయినా నల్లగొండ పోయినా పరిగిపోయినా చేవెల్ల నియోజకవర్గం పోయినాను ఆఖరికి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి సొంత నియోజకవర్గం కొడంగల్ పోయి ఈరోజు ఆమనగల్లుకు మీ కల్వకుర్తికి ఇలా ఇక్కడికి వచ్చినాం ఎందుకు వచ్చినామంటే కారణం ఒకటే పదేళ్ళు కేసీఆర్ ఉన్నప్పుడు రైతు ఒక రాజు లాగా దగ్గర చేయి జాపకుండా బ్రహ్మాండంగా బతికిన మాట వాస్తవం అయితే గట్టిగా చప్పట్లతో కేసీఆర్ గారికి ధన్యవాదాలు చెప్దాం పదేండ్లు మోటార్లు గాలలే పదేండ్లు ట్రాన్స్ఫార్మర్లు వేలలే పదేండ్లు మీరు ఎవరి దగ్గరకు పోయి అప్పులు అడిగే పరిస్థితి లేకుండే మీకు కాలం అయిందంటే నాట్లేసే టైం వచ్చిందంటే బ్రహ్మాండంగా టింగు టింగుమని రైతు బంధు పడుతుండే ఇక కేసీఆర్ టింగు టింగుమని రైతు బంధు వేసిండు కదా నేను కూడా మళ్ళా టింగు టింగు అంటే బాగుండదని రేవంత్ రెడ్డి కొత్త పదం పట్టుకున్నాడు టకీ టకీమన పడతాయి అన్నాడు ఇవాళ నేను అందుకే అడుగుతున్నా అందరినీ టకీ లేదు టుకీ లేదు ఏది దిక్కులేదు ఇప్పటికీ మొత్తం తిరిగి నేను కూడా తెలుసుకుంటున్నా జర వెనకలు వెలువెట్టకురా నాకు దండం పెడతావు ఆగురా బయని దండం పెడతా పాల పైసలు రాలే అర్థమై దండం పెడతావు పాల పైసలు రాలేదట వెనకెళ్ళి ఏడు బిల్లులు రాలే పాల రైతులకు రాలే అని చెప్తుండ్రు తమ్ముడు వెనకెళ్ళి నేను ఏమంటున్నా అంటే దయచేసి ఒక్క మాట ఆలోచన చేయండి మీరు ఆలోచన చేయండి జాగ్రత్తగా రైతు బంధు కేసీఆర్ బిచ్చమేసినట్టు పదివేలు ఇస్తున్నాడు నేను పదిహేను వేలు ఇస్తా అన్నాడు ఇప్పటిదాకా కనీసం పది శాతం మందికి కూడా రైతు బంధు వేయలే రైతు రుణమాఫీ రెండు లక్షలు ఎగ్దం ఒకటేసారి చేస్తా నేను గద్దెకి కుసోంగ మొదల్ సంతకం పెడతా సోని అమ్మ జన్మదినం అన్నాడు మరి సోని అమ్మ జన్మదినం రెండు సార్లు అయిపోయింది ఈయన నెక్కినాక కానీ ఇప్పటి వరకు చారానా కూడా రుణమాఫీ చేయలే బోనస్ బోనస్ అన్నాడు ఐదు వందలు బోనస్ వచ్చిందా ఐదు వందలు బోనస్ అన్నాడు పది శాతం మందికి కూడా ఇయాల వరకు బోనస్ పడలే అది మాత్రమే కాదు ఇక మా ఆడబిడ్డలకైతే అరిచేతుల స్వర్గం చూపెట్టిండు ఏమన్నాడు అత్తకు నాలుగు వేలు కోడలకు పడ్డా మరి మీరు అవద్దని చెప్తారు నాకు తెలుసు ఎందుకంటే నేను ఉల్లిపెట్ట గుర్రా బాయి పెడతా మీ చెవుల జోరీ గెక్క మీరు ఎక్కడ దొరికి రాగురి మీకు మీరు అవద్దని చెప్తున్నారు ఎందుకంటే రేవంత్ రెడ్డి రాష్ట్రం అంతా ఇచ్చిన ఇయ్యకపోయినా అత్తగారి ఇల్లుంది కదా లేకపోతే ఇంట్లో భార్య కూడా బోయ మీకైతే ఇచ్చింటాడు ఇచ్చిండా రెండు వేల ఐదు వందలు వడ్డా టకీ టకీ లేదా మరి ఎట్లెట్లా అయిపోయా మరి అత్తగారు వాళ్ళకు ఎవడ నల్లుడు ఇవ్వాలి కదా ఆడ ఏం చెప్పిండు ముసలవాళ్ళకు నాలుగు వేలు కేసీఆర్ ముసలబ్బకో ముసలయ్యకో ఇస్తున్నాడు నేను ఇద్దరికి ఇస్తా మీరు ఆడబిడ్డలందరికీ సోని అమ్మ చెప్పింది నెలకు రెండు వేల ఐదు వందలు ఇస్తా అన్నాడు ఐదు వందల రూపాయలకు సిలిండర్ ఇస్తా అన్నాడు ఇచ్చిండా రెండు వందల యూనిట్ల కరెంట్ ఫ్రీ అన్నాడు వచ్చిందా మరి పద్నాలుగు పదిహేను నెలలు ఏం చేసిండు మరి ముప్పై ఐదు సార్లు ఢిల్లీ ఎక్కే విమానం దిగే విమానం తప్ప ముప్పై ఐదు పైసలు కూడా ఢిల్లీకి వెళ్ళి తెచ్చింది లేదు మరి వాళ్ళ నేను మిమ్మల్ని ఆలోచించమని కోరేది ఒకటి మీరందరూ రైతు బిడ్డలు మీరందరూ వ్యవసాయ కుటుంబాలకు వెళ్ళి వచ్చిన రైతు బిడ్డలు ఇవాళ కేసీఆర్ గారి నాయకత్వంలో పదేళ్లలో ఇదే కల్వకుర్తి తాలూకాలో ఇదే వలసల జిల్లాగా పేరుపడ్డ పాలమూరు జిల్లాలో బ్రహ్మాండంగా రివర్స్ మైగ్రేషన్ చాలు అయి వేరే రాష్ట్రాలకు వెళ్ళి కూడా కూలీలు మన పొలాలకిచ్చి పనిచేసే పరిస్థితి కేసు